अपारूडी <laughs> <laughs> <ते दिस्टों। laughs> <थुछ ना> <laughs> हम नमस्कार मेरा ना सार का फोटो है ये है फर्स्ट कुत्ते है कुत्ते वाला फोटो का ఓం నమో వెంకటేశాయ మీ అందరికీ తెలుసు నేను స్వామివారి బిడ్డనని నేను ఇక్కడ ఆయన ఇంట్లో ఉండే ఆయన కోసం కాటేజీ కట్టిన నటుడుగా మేము ఈ మధ్య షష్టి అనే సినిమా రిలీజ్ చేసి మీ అందరి చేత బాగుందనిపించుకుని మంచి మర్యాదగా మన ఇళ్లలో మనం మన గౌరవ మర్యాదలు కాపాడుతూ సినిమా తీశారని మీ అందరూ మెచ్చుకోవటం అదంతటికీ కారణం కూడా స్వామివారి అనే నమ్మి ఆ సినిమా హీరో ప్రొడ్యూసరు రూపేష్ అట్లాగే డైరెక్టర్ పవన్ అట్లాగే మీ అందరికీ తెలిసి ఆ నలుగురు దగ్గర నుంచి మీరు పాటలు వింటున్నటువంటి నా సోదరుడు చైతన్య ప్రసాద్ అందరము ఇవాళ స్వామివారికి కృతజ్ఞతలు చెప్పడానికి మాత్రమే వచ్చు యాక్చువల్గా ఆ కృతజ్ఞతలన్నీ మీ అందరికీ చెందుతాయి ఎందుకనంటే మీరు అంత బాగా ఆ సినిమాను మెచ్చుకుని ఏమండి ఒక నటుడి జీవితంలో పెళ్లి దగ్గర నుంచి పూర్తి వరకు సినిమాల్లో జరగటం అనేది బహుశా ఆ స్వామి నాకు ఇచ్చినటువంటి అదృష్టమేమో పెళ్లి పుస్తకం సినిమా దగ్గర నుంచి వాళ్ళ షష్టి పూర్తి వరకు మీ ముందే పెరిగిన వాడిని నేను పెరుగుతున్న వాడిని ఇంకా చివరి శ్వాస వరకు కూడా మీ ముందే ఉంటాను కాబట్టి ఆ విధంగా వాళ్ళ స్వామివారి కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాం ఆ కృతజ్ఞతల్లో కొంత భాగం మీకు కూడా చెందుతుంది ఓం నమో వెంకటేశ్వతున్న ప్రాజెక్ట్ అయితే మాస్ జాతర వెంకటేశా నేను స్వామివారి దగ్గర నెక్స్ట్ రిలీజ్ అది జూలైలో అది రిలీజ్ ఉండొచ్చు మంచి మీ అందరికీ మసాలా అదిలాగా తప్పదు మళ్ళీ స్వామివారి దగ్గర రావటం మళ్ళీ ఆయన ఆశీర్వచనం తీసుకోవటం మళ్ళీ ఆయన బ్లెస్సింగ్స్ తీసుకోవటం మళ్ళీ వెళ్ళటం మళ్ళీ మీ మధ్యన అందుకే నాకెవరు ఫ్యాన్స్ లేరు అంత ఫ్యామిలీ మెంబెర్సే కదా 만다